రైతుల భూమిపై వారికి పూర్తి హక్కులు కల్పించేందుకే ప్రభుత్వం నూతనంగా భూభారతి చట్టం తెచ్చిందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. ఈ క్రమంలో ఎవరికైనా భూ సంబంధిత సమస్యలు ఉంటే వాటిని భూభారతి ద్వారా పరిష్కరించేందుకు గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, తద్వారా రైతులకు భూములపై పూర్తి భరోసా లభిస్తుందని అన్నారు. భూభారతి చట్టం 2025పై బుధవారం చందూర్, మోస్రా మండల కేంద్రాలలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పాల్గొని రైతులకు ఒక్కో అంశం వారీగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు.
ఈ అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఆర్ఓఆర్ అంటే record of rights. Record of rights అంటే ఎవరైతే పట్టాదారులకి భూములు ఉన్నాయో వాళ్ళ డీటెయిల్స్ ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్లో మెయింటైన్ చేయబడి ఉంటాయి. ఎవరి పేర్లు ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్లో వచ్చాయో వారికి పట్టా పాస్ పుస్తకాలు జారీ చేయడం జరుగుతుంది. మరియు వాళ్ళు అమ్ముకోవడానికి ఈ పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడానికి రికార్డ్ ఆఫ్ రైట్స్లో మనకి ఫార్మర్స్కి రైట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఉన్నాయో దాంట్లో మార్పులు చేర్పులకి చట్టంలో ఎటువంటి ప్రొవిజన్ అనేది లేదు. బట్ ఈ కొత్త చట్టంలో సెక్షన్ 4లోన ఈ రూల్స్ వచ్చిన ఒక సంవత్సర కాలంలో మనకి ఎవరైతే రైతులకి గ్రీవెన్సెస్ ఉన్నాయో, అంటే మీ భూమి ఆన్లైన్లో నమోదు కాలేదు, లేదు తక్కువగా నమోదైంది, ఇలాంటి గ్రీవెన్సెస్ ఏమున్నా కూడా దీంట్లో మనకి గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం అనేది ఈ చట్టంలోనే రూపకల్పన చేయడం జరిగింది. సో దీని ప్రకారంగా మనకి మే నెల మరియు జూన్ నెలలో ప్రతి విలేజ్లో కూడా రైతు సదస్సులు అనేవి చేపట్టడం జరుగుతుంది. ఆ రైతు సదస్సుల్లో వచ్చిన అప్లికేషన్స్ అనేవి మనకి ఆ అప్లికేషన్స్ డిస్పోజల్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా అపీల్ ప్రొవిజన్స్ అనేది ఈ చట్టంలో రూపొందించారు. ఈ రెండు సెక్షన్లో తహసీల్దార్స్కి మ్యుటేషన్ పవర్స్ ఇవ్వడం జరిగింది.